ఇంకొక 6-7 నెలల టైం ఉన్నప్పటికీ టీఆర్ఎస్ గవర్నమెంటు ఆకస్మికంగా ప్రభుత్వాన్ని రద్దు చేస్తూ మళ్ళీ ముందస్తు ఎలక్షన్స్కి వెళ్ళింది. అసలు దీని మీద యూత్ ఏమనుకుంటుంది? ఇది కరెక్టా కాదా?
ఈరోజు తెలంగాణలో ఏర్పడినటువంటి పరిణామాలను చూసినట్టయితే ముఖ్యంగా యువకులకి ఈరోజు రాజకీయాల మీద ఆసక్తి పెరిగింది. ఈ రాజకీయాల అవగాహన మీద ఉన్నటువంటి యువకులు ఏమంటున్నారంటే, అసలు ఈ ముందస్తు ఎన్నికలకు ఎందుకోసం పోయిండు, ముందస్తు ఎన్నికలకు పోయే అవసరమే ఉంటే ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి చెప్పి వెళ్ళాల్సిన అవసరం ఉండేది. ఈ 4 సంవత్సరాల 3 నెలల కాల పరిమితి అయిపోయిన తర్వాత ఈ యువకులకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఉద్యోగాలు రాలేదు. ఈ యువకులకి రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తున్నటువంటి వసతులు ఏవి రాలేదు. ఇవన్నీ ఇవ్వకుండా డైరెక్ట్గా ముందస్తు ఎన్నికలకు పోవడం వల్ల ఈరోజు యువకులంతా ఇదంతా అంటే వాళ్ళ సొంత నిర్ణయాల కోసం, అంటే ఈ రాష్ట్రం మా సొంతం, మా సొంతంగా మేము నిర్ణయాలు తీసుకుంటాం అనే విధంగా ఉందనేది యువకులలో ఉన్నటువంటి ఆలోచన.
తెలంగాణ వచ్చిన తర్వాత మొట్టమొదటి government TRS government. TRS government పట్ల ఆ ప్రభుత్వం ఏదైతే పథకాలు పాలసీస్ ప్రవేశపెట్టిందో దాని మీద యూత్ కానీ ఓవరాల్గా తెలంగాణ ప్రజలు ఏమనుకుంటున్నారు? హ్యాపీగా ఉన్నారా?
మీరు అడిగిన దానికి కొంత వాస్తవంగా అంటే ఈరోజు ఉన్న యువకులు కానీ చదువుకున్నటువంటి మిత్రులు కానీ వీళ్ళు చేసినటువంటి పాలసీస్ అన్నీ చాలా అద్భుతంగా చేసిరని ఆనందంలో ఉన్నారు. అట్ the same time ఈ పాలసీలు అయితే ఏవైతున్నాయో ఆ ఇంప్లిమెంటేషన్ దగ్గరకు వచ్చేసరికి ఇంప్లిమెంటేషన్లో సరైనటువంటి రీతిలో ఇంప్లిమెంటేషన్ జరగకపోవడం వల్ల ఈరోజు ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర యువత అంతా నిరుత్సాహంతో ఉన్నది.
కేసీఆర్ ఎలక్షన్స్ టైంలో చెప్పింది ఏంటంటే ఇంటికో ఉద్యోగం, ఓవరాల్గా 1,00,000 ఉద్యోగాలు ఇస్తామని అన్నారు. కానీ అవి ఆచరణలు ఇక్కడ కనిపిస్తలేదు. అయినా ఇప్పుడు ఇంటికో ఉద్యోగము, ఇంటింటికి నల్ల, దళితులకు 3 ఎకరాల భూమి, రకరకాల హామీలు ఉన్నాయి. హామీలన్నీ నెరవేర్చుకున్నాకే మేము ఓట్లు అడుగుతాం అన్నారు. అయినా గవర్నమెంట్ హామీలని నెరవేర్చినట్టే కనిపిస్తలేదు. నిజానికి ఏదో 1-2 నోటిఫికేషన్లు అవి పూర్తి స్థాయిలో జరగట్లేదు. అయినా వాళ్ళు ఎలక్షన్స్కి వచ్చారు. దీని పట్ల అంటే టీఆర్ఎస్ గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయం సబబుగానే ఉందా?
ఇప్పుడు మీరు అన్నట్టుగా వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాలు కూడా ఎక్కడ కూడా వాళ్ళు ఇంప్లిమెంటేషన్స్లో ఫెయిల్ అయినారు పూర్తిగా. జనాల లోపల కూడా ఒక వ్యతిరేకత అనేది మొదలైంది. మీరు మొన్న చూసినట్టయితే ఇబ్రాహీంపట్నం కొంగరకలంలో ఒక ప్రగతి నివేదన సభ అని పెట్టడం జరిగింది. దాదాపుగా 25 లక్షల మందితోటి మేము 1100 ఎకరాల్లో మీటింగ్ పెడుతున్నామని చెప్పడం జరిగింది. వాస్తవానికి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత మనం మరుసటి రోజు పేపర్లు చూస్తే అన్నిట్లలో కూడా 4.5 లక్షల కంటే జనాలు రాలేదనేది వాస్తవాలు బయటకు వచ్చినాయి. మీరు ఈరోజు సోషల్ మీడియాలో చూసినట్టయితే ఫేస్బుక్, వాట్సాప్లో విపరీతంగా ఖాళీ ట్రాక్టర్లు, అంటే ట్రాక్టర్లలో ఒక డ్రైవర్ తప్ప ఒక్క వ్యక్తి కూడా లేని పరిస్థితిలో ఈరోజు మీటింగ్లకి ట్రాక్టర్లను తీసుకొచ్చి మీటింగ్లు చెప్పిర్రు, వాహనాలకు మీటింగ్లు పెట్టిర్రు అనే పరిస్థితిలో ఈరోజు యువకులు ఆలోచిస్తున్నారు. అంటే నిజంగా ఈరోజు కేసీఆర్ గారు ఏ బలం చూసుకొని ప్రజలకు ఓట్ల కోసం అని పోతుండో ఇది ఒక తెలియని క్వశ్చన్ మార్క్ లాగా అందరూ ఆలోచిస్తున్నారు తప్ప ఎక్కడ కూడా వాళ్ళకి నిజంగా వాళ్ళు అనుకున్నంత బలం కానీ ప్రజలలో మళ్ళీ మాకు ఓటేసి గెలిపిస్తారన్న నమ్మకం కానీ ప్రభుత్వానికి ఎక్కడ లేదనేది మాకున్నటువంటి ఆలోచన.
బయట ప్రభుత్వం ప్రకటించిన పథకాల పట్ల ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. మళ్ళీ టీఆర్ఎస్ గవర్నమెంట్ వస్తుంది అనేది ప్రచారం అయితే జరుగుతుంది. అది మీడియా చేస్తుందా మరొకరు చేస్తారా పక్కన పెడితే, నిజంగా గ్రౌండ్ లెవెల్లో ఫర్ సపోజ్ ఇప్పుడు మీ ఇంట్లో ఫ్యామిలీలో, మీ ఫ్రెండ్స్, మీ కాలనీలో, మీ ఊర్లో, మీకు తెలిసిన ప్రదేశాల్లో జనం అసలు ఏమనుకుంటున్నారు?
ఏదైతే కార్యక్రమాలను మేము చేసినామో అద్భుతంగా, నేను ఇంతకుముందే మీకు చెప్పినాను, వాళ్ళు పాలసీస్లో చాలా అద్భుతంగా పాలసీస్ తయారు చేయగలిగారు. ఆ పాలసీస్ని తయారు చేసినటువంటి పాలసీస్ని చూపించుకొని ఈరోజు మేము ఇంప్లిమెంట్ చేసినామని చెప్పుకుంటున్నారు. కానీ గ్రామాలలోకి వెళ్తే ఇప్పుడు మీరు మా నియోజకవర్గానికి మేము వెళ్ళినట్టయితే మా నియోజకవర్గంలో ఎలాంటి అభివృద్ధి జరగలేదు.
ఎక్కడ ఏ నియోజకవర్గం?
ఇబ్రాహీంపట్నం నియోజకవర్గం హైదరాబాద్కి ఆమడ దూరం 30 కిలోమీటర్ల దూరం కూడా ఉండదు, కానీ ఎలాంటి అభివృద్ధి జరగలేదు. అక్కడ టీడీపీ నుంచి గెలిచిన ఎమ్మెల్యే టీఆర్ఎస్లో కలవడం జరిగింది, మంచిరెడ్డి కిషన్ రెడ్డి గారు. అతని మీద అనేక ఆరోపణలు వచ్చినాయి. దాదాపుగా కొన్ని వేల ఎకరాల భూమిని కూడా అతను జప్తు చేసుకున్నాడు అన్న నిందలు కూడా అతని మీద రావడం జరిగింది. అయినప్పటికీ ఈరోజు మీరు మాట్లాడుతున్నటువంటి అంటే పాలసీస్ వాళ్ళు పెట్టిన పథకాల వల్ల ఈరోజు ప్రజలు ఆనందంగా ఉన్నారనేది అవాస్తవం. కొంతమేరకు ఆ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు ఆనందంగా ఉన్నామన్నట్టుగా నటిస్తూ ఉన్నారు. కానీ మీరు గ్రామాలలోకి వెళ్ళి ప్రజలతో మాట్లాడినట్టయితే ప్రజలు చెప్పేది ఏంటంటే దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తా అన్నాడు, కానీ ఇప్పటివరకు మా నియోజకవర్గం మొత్తం మేము ఉట్టిగా చెప్పట్లేదు, మేమందరం గ్రామ గ్రామం తిరిగి సర్వే చేసి చెప్పినాము. ఒక్క ఎకరం ఒక దళిత కుటుంబానికి పంచిన పరిస్థితులు మా నియోజకవర్గంలో లేవు. ప్రతి ఇంటికి నల్ల నీళ్ళు ఇస్తాం, మంచినీళ్ళు ఇస్తామని చెప్పడం జరిగింది.
మిషన్ భగీరథ
మిషన్ భగీరథ కింద మంచినీళ్ళు ఇంటింటికి నల్ల ఇస్తామని చెప్పడం జరిగింది. ఇప్పటివరకు ఒక ఇంటికి కూడా నల్ల కాదు కదా గుంత కూడా తవ్విన పరిస్థితులు దాఖలాలు ఈరోజు లేవు. ఈరోజు ఓవర్సీస్ అంబేద్కర్ విద్య ఓవర్సీస్ని మేము 10 లక్షలు ఉంటే 20 లక్షలకు పెంచినామని గొప్పలు చెప్పుకుంటా ఉన్నారు. పేపర్ల మీద పాలసీస్ పెట్టినారు, కానీ ఎక్కడ కూడా ఇంప్లిమెంటేషన్స్లో ప్రాసెస్ జరగట్లేదు. మీరు గత సంవత్సరం నుంచి ఈ సంవత్సరం వరకు మీరు లెక్కలు తీసినట్టయితే 35 మంది కంటే ఎక్కువ మంది ఫారెన్ ఎడ్యుకేషన్కి పోయినట్టు లేదు. మరి మీరు 10 లక్షల నుంచి 20 లక్షల మందికి 20 లక్షలు డబ్బులు పెంచారు, కానీ 35 మంది నుంచి 3500 మందిని తీసుకెళ్లడంలో ఫెయిల్ అయ్యారు అనేది మేము చెప్పడం జరిగింది.
సప్లాన్ ఉంది కదా, సప్లాన్ నిధులు దళితులకు ఇంకా ఉన్న ఉప ప్రణాళికలు ఎస్సీ ఎస్టీలకు మాత్రమే ఖర్చు పెట్టాలి. అట్లాంటప్పుడు మీరు ఎందుకు ఖర్చు పెట్టాలని మీరు ఎట్లా అంటున్నారు? ఆ నిధులు వాళ్ళకే కదా.
అయితే ఇప్పుడు ఎస్సీ ఎస్టీ సప్లాన్స్ అన్నీ సప్లాన్స్ పెట్టడం జరిగింది, కానీ ఆ సప్లాన్ల ద్వారా ఈరోజు ఎస్సీ సప్లాన్ కింద ఎస్సీ కార్పొరేషన్ ఒకటి ఉంది. ఎస్సీ కార్పొరేషన్ ద్వారా లోన్స్ ఇస్తామని చెప్పడం జరిగింది. గ్రామాలలో ఉన్నటువంటి యువకులు కొత్తగా తెలంగాణ వచ్చింది, మా రాష్ట్రం వచ్చింది, మా ప్రభుత్వం వచ్చింది, మేమే ఈ రాష్ట్రాన్ని పాలించుకుంటామనే పరిస్థితిలో ఉన్న ప్రజలు ఒక్కసారికి అయోమయంగా గురైపోయినారు. వాళ్ళు ఆశపడి నోటిఫికేషన్ రాగానే అప్లై చేసుకున్న పరిస్థితులు ఉన్నాయి.
దాదాపుగా నాకు తెలిసిన మిత్రులే ఒక నలుగురు ఐదుగురు ట్యాక్సీ డ్రైవర్లు కార్లకు లోన్లు పెట్టుకోవడం జరిగింది. దాదాపుగా 2 సంవత్సరాలు కావస్తుంది, ఇప్పటికీ ఆ లోన్ శాంక్షన్ కాలేదు, కారు రాలేదు. ఆ అబ్బాయికి ఆఫీస్ చుట్టూ తిరగడం తప్ప వేరే పరిస్థితులు లేవు
కానీ ఓలా, ఊబర్ వంటి సంస్థలతో టైఅప్ అయ్యి కార్లు, మిగతా రైతులకు కానీ యువకులకు కానీ ట్రాక్టర్లు ఇట్లాంటి లోన్లు అయితే ఇస్తున్నామని ప్రచారం జరుగుతుంది. కొంతమంది యువకులు కూడా ఓలా, ఊబర్ క్యాబ్లలో నడిపిస్తున్నామని చెప్తున్నారు.
అన్నది వాస్తవం, 100% వాస్తవం. కానీ ఎంతమంది అంటే గ్రామంలో ఒక గ్రామానికి దాదాపుగా ఎంతమందికి ఇస్తున్నాం అనే దాని మీద మనం ఆధారపడి ఉంటుంది. గ్రామానికి ఒకరికి ఇచ్చినంత మాత్రాన రాష్ట్రం అంతా బంగారు తెలంగాణ అయిందని అంటే అది కరెక్ట్ కాదు. దాదాపుగా ఈరోజు గ్రామాలలో నిరుద్యోగంతో డిగ్రీ చదివి ఇంజనీరింగ్ చదివిన పిల్లలు ఈరోజు టాక్సీ డ్రైవర్లుగా మారి ఈరోజు ఓలా ఊబర్లతో అటాచ్ అయ్యి వాళ్ళు దానికోసం పనిచేయడానికి సిద్ధంగా వస్తున్నారు. కానీ మీరు ఇప్పటివరకు ఎంతమందికి ఇచ్చినారు అనేది చెప్పండి. తెలంగాణ ప్రభుత్వం చెప్పదలుచుకున్న విషయం ఏమిటంటే, మేము మీకు కార్లను ఇస్తున్నాము, ట్యాక్సీలను ఇస్తున్నాము, ఓలా ఊబర్లతోటి అటాచ్మెంట్ చేస్తున్నాం, మీరు బతకడానికి మేము ఉద్యోగాలు ఇస్తున్నాం అని చెప్తున్న తెలంగాణ ప్రభుత్వం ఎంతమందికి ఇచ్చిందో లెక్కల ద్వారా చెప్తే కూడా ఖచ్చితంగా అది జనాలలో వాళ్ళకే పాజిటివ్ అవుతుంది అనేది మేము కోరుతాము.
అంటే ఇప్పుడు జనాల్లో టాక్ ఏముందంటే ఇప్పటి వరకు టీఆర్ఎస్ గవర్నమెంట్ కొన్ని పనులు చేసింది. గవర్నమెంట్ కూడా ఏం చెప్తుందంటే ఆ సగం పూర్తయిన పనులు మళ్ళీ సగమైన పనులు పూర్తి చేయాలంటే మా గవర్నమెంట్ రావాలి అని అంటుంది. ఈ నేపథ్యంలో మళ్ళీ టీఆర్ఎస్ గవర్నమెంట్ను ఎన్నుకుంటే ప్రజలకు ఇంకా మేలు జరుగుతుందా, లేదు ఆల్టర్నేటివ్ ఇంకో గవర్నమెంట్కు ఓటేస్తే బాగుంటుందా?
అయితే ఈ రోజు అనేది నేను ఒక్కరిని చెప్పే పరిస్థితిలో లేను. ఈరోజు ఓటర్లు చాలా తెలివిగా ఉన్నారు. ఈరోజు మేము కాన్స్టిట్యున్సీలో తిరుగుతూ ఉన్నాం. కాన్స్టిట్యున్సీలో తిరుగుతున్నప్పుడు మాకు ఎదురయ్యే ఎన్నో ప్రశ్నలు సంధిస్తూ ఉన్నారు. ప్రజలు దాదాపుగా పనిచేయని ఎమ్మెల్యేలు ఊర్లలోకి వస్తే తిరిగి కొట్టే పరిస్థితికి వచ్చినారు. ఈ గత 70 సంవత్సరాల నుంచి మేము స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఓట్లు వేస్తూనే ఉన్నాం. కాంగ్రెస్ను గెలిపించినాం, టీడీపీని గెలిపించినాం, ఇప్పుడు టీఆర్ఎస్ను తెలంగాణ వచ్చిన తర్వాత టీఆర్ఎస్ను గెలిపించినాం. అయినా వీళ్ళేదో చేస్తారనుకున్నాం, కానీ వీళ్ళ వల్ల కూడా మా బతుకులేం మారలేదు. మా పిల్లలు చదువుకున్నారు, మా పిల్లలు ఇంజనీరింగ్లు అయిపోయినాయి, కొంతమంది డిగ్రీలు చేసినారు, కొంతమంది బీఈడీలు చేసినారు. ఇప్పటివరకు ఒక గ్రూప్ 1 నోటిఫికేషన్ పడలేదు, ఒక గ్రూప్ 2 నోటిఫికేషన్ కంప్లీట్ అవ్వలేదు. ఇప్పుడు హడావిడిగా ఏదో విఆర్ఓ ఎగ్జామ్, విఆర్ఓ నోటిఫికేషన్ వేసి, పంచాయతీ సెక్రటరీల నోటిఫికేషన్ వేసి వాటి మీద ఏదో మేము ఉద్యోగాలు ఇస్తున్నామని అరిబరి చేయడం తప్ప ఎక్కడ కూడా ఉద్యోగాలు వచ్చిన పరిస్థితి లేదు. కాబట్టి ఈరోజు గ్రామాలలో ఉన్నటువంటి తల్లిదండ్రులు, గ్రామాలలో ఉన్నటువంటి ప్రజలు వీళ్ళ మీద చాలా వ్యతిరేకతతో ఉన్నారు. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఆల్టర్నేట్ పార్టీలకు కూడా విసుగుతూ ఉన్నారు. అంటే ఏ పార్టీ వచ్చినా కూడా ఇదే పరిస్థితిలో ఉన్నాం మేము ఈరోజు. ఎందుకు ఇలాంటి పరిస్థితి ఏర్పడుతుంది అనే దాని మీద కూడా వాళ్ళు చాలా కోపంగా ఉన్నట్టుగా మాకు అనిపిస్తూ ఉంది.
కానీ మనం మాట్లాడుకున్న ఎలక్షన్స్ అనే టైం ఆ టైం వచ్చేసరికి డబ్బులు ఎవరు ఇస్తారో వాళ్ళకి ఓట్లు వేస్తాం, ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళకి వేస్తాం, మంది ఎవడు పంచుతాడు, డబ్బులు ఎవడు ఎక్కువ ఇస్తాడు, మీడియా ఏం చెప్తుంది, మాఫియా ఏం చెప్తుంది, ఈ గుప్పిట్లలో ఓటర్లు ఉన్నారనేది కొంతమేరకైతే వాస్తవం. ఎంత మాట్లాడుకున్నా వీటి ప్రభావం అయితే బాగా కనిపిస్తుంది. మీలాంటి యూత్ కూడా, అంటే మనలాంటి యూత్ కూడా ఇంత మాట్లాడుకొని చిట్ట చివరికి మనోడెవడు మనకు డబ్బు ఎవడు ఇస్తున్నా అనేది జరుగుతూ ఉంది. వీటికి అసలు చెక్ అనేది ఉంటుందా? ఇంకా మనము వారసత్వ రాజకీయాలని మనం ఇంకా మోస్తూ ఉన్నాం. వీటికి అసలు ఎండ అనేది కనిపిస్తలేదు. యూత్ పాలిటిక్స్లో రాకపోవడం, చదువుకున్న వాళ్ళు నోరు విప్పకపోవడం, జనాలు ఇంకా చైతన్యం, ఇందాక నువ్వు చైతన్యమైన అని చెప్తున్నారు కానీ నాకైతే ఏం కనిపిస్తలేదు ఊళ్ళల్లో. వీటన్నిటిని మార్చాలంటే ఆల్టర్నేట్ పాలిటిక్స్ రావడము, యూత్ జనం ఎడ్యుకేట్ కావాలనేది నేను అనుకుంటున్నాను.
వచ్చే 10-15 సంవత్సరాల లోపు ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో మాత్రం ఆ మార్పు ఖచ్చితంగా వస్తుందని మేము నమ్ముతా ఉన్నాం. ఎందుకంటున్నామంటే ఈరోజు ఎడ్యుకేట్ అయినటువంటి ప్రజలు ఎవరైతే చదువుకున్నవారు, ఖచ్చితంగా వాళ్ళు చదువుకున్న వారందరూ ఈరోజు ఈ భారతదేశంలో స్వతంత్రోద్యమం నుంచి ఎలా వచ్చినాం అంటే ఒక నీతి నిజాయితీ మీద కట్టుబడి ఉంటే ఏమవుతుంది అనే దానికి ఒక నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్పదలుచుకున్నాను. అయితే మీరు అన్నదానికి డబ్బు ఎవరి దగ్గర ఉందో, మందు ఎవరు పోస్తున్నారో, ఈరోజు ఎవరిని ఓటర్లను ప్రలోభ పెడుతున్నారో వాళ్ళకి గెలుస్తున్నారు అనే విషయం చెప్తున్నప్పుడు మేము ప్రజలలోకి వెళ్ళినప్పుడు కూడా చాలామంది ప్రజలు మమ్మల్ని ఆదరిస్తున్నారు. ఆ ప్రజలు కూడా ఏం చెప్తున్నారంటే, అయ్యా మరి డబ్బు ఇస్తున్నారు, మందు ఇస్తున్నారు, ఓటేయమంటున్నారు, మరి వాళ్ళని మేము మోసం చేయొద్దు కదా, నిజాయితీగా ఉండాలనే అమాయకత్వంలో ఈరోజు ప్రజలు ఉన్నట్టుగా మాకు అనిపిస్తూ ఉంది.
జనం నిజాయితీ పరులు కదా.
కానీ ఆ నిజాయితీలో నుంచే ఒక కొత్త వాదం వస్తుంది, అదే అంబేద్కర్ వాదం. దాదాపుగా మేము ఒక 5 సంవత్సరాల నుంచి అంబేద్కరిజం మీద పనిచేయడం జరుగుతూ ఉంది. అంబేద్కర్ పరిచయమైనటువంటి గ్రామాలలో మేము ఏ గ్రామానికి వెళ్ళినా కూడా 50 నుంచి 60 మంది యువకులు మా దగ్గరికి రావడం జరుగుతుంది. ఆ యువకులంతా ఏం డిస్కషన్ చేస్తున్నారు, వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు మేము ఒక ఎగ్జాంపుల్ నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, భారతదేశానికి స్వతంత్రోద్యమం మొదలైనప్పుడు బ్రిటిష్ వారు ఇక్కడ పరిపాలిస్తున్నప్పుడు బ్రిటిష్ వారి దగ్గర డబ్బు ఉంది, బ్రిటిష్ వారి దగ్గర బలం ఉంది, బ్రిటిష్ వారి దగ్గర సైనికులు ఉన్నారు. అన్ని రకాలుగా ఉన్నప్పటికీ కూడా భారతీయులు వాటన్నిటికీ వెనుకబడి ఉన్నప్పటికీ కూడా స్వతంత్రోద్యమం చేయాలి, మన స్వతంత్రాన్ని మనం తెచ్చుకోవాలని ఒక గొప్ప సంకల్పంతో వీళ్ళు యుద్ధం చేయడం మొదలుపెట్టినారు. అక్కడ కూడా ఇలాంటి చేదనుభవాలు ఎదురైనాయి. కొంతమందిని డబ్బిచ్చి తీసుకోవడం, కొంతమందికి మందు పెట్టడం, కొంతమందికి వేరే ఎర చూపించడం, వారికి అనేక రకాలుగా వాళ్ళను మభ్యపెట్టి స్వతంత్రోద్యమాన్ని కూడా నీరుగార్చే ప్రయత్నం చేయడం జరిగింది. కానీ ఎక్కడ కూడా డబ్బుకు కానీ మందుకు కానీ వేరే విలాసవంతమైన జీవితాలకు కానీ అలవాటు ఉన్నప్పటికీ, వాటికి అలవాటు చేస్తున్నప్పటికీ కూడా వాటిని కొట్టేసి నీతి నిజాయితీగా సంకల్పమే గొప్పదనుకున్న సంకల్పమే గెలిచింది. మనకు 1947 ఆగస్టు 15వ రోజున స్వతంత్రం కూడా రావడం జరిగింది. దానికి గొప్పగా రెండవ ఉదాహరణ జోడించి నేను ఏం చెప్పదలుచుకున్నా అంటే, మనకు ఉత్తరప్రదేశ్లో చూసినట్టయితే మనకు కాన్షీరామ్ గారు ఒక దళిత్ చమర్ కులానికి చెందినటువంటి మాయావతి గారిని ముఖ్యమంత్రిని చేసి చూపించడం జరిగింది 4 సార్లు. అంటే రాజకీయంలో డబ్బు ఓటే పరిమితం కాదు, ఖచ్చితంగా మనం సంకల్పంతో పనిచేసి నిజంగా సమాజానికి ప్రజలకు న్యాయము అన్యాయము ఏం జరుగుతుంది, న్యాయం ఏంటిది, నిజాయితీతో మనం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ప్రజలు ఆదరిస్తారు అనడానికి ఇది ఒక గొప్ప ఉదాహరణ నేను చెప్పదలుచుకున్నాను.
అంటే ఏం చేస్తారు మీరు కొత్త రాజకీయాలు? అంబేద్కర్ సెంటర్ పాయింట్ చేస్తూ పాలిటిక్స్ కొత్త తరం ఏదో తయారవుతుంది అంటున్నారు, ఏంటి అసలు?
ఇప్పుడు మేము ఏం చెప్పదలుచుకున్నామంటే, గ్రామాలలోకి వెళ్ళినప్పుడు మేము ఇప్పుడు మాకు కొన్ని వేల సంవత్సరాల నుంచి మమ్మల్ని ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలుగా విడదీయడం జరిగింది. అయితే మాకు కాన్షీరామ్ గారు ఒక గొప్ప నినాదాన్ని ఇచ్చారు. మేము కాన్షీరామ్ గారిని చాలా గౌరవించుకుంటాం మేము. ఎందుకంటే కాన్షీరామ్ గారు ఏం చెప్పారంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అని 4 కట్టెలుగా విభజించబడ్డారు. ఒక్కొక్క కట్టె ద్వారా మనం ముందుకెళ్తే కట్టెలను ఇరిచేస్తుర్రు. ఈ 4 కట్టెలను ఏకం చేసి బహుజన అనే ఒకటే ఒక కట్టెల మోపులాగా ఒకటే కులంగా మనం బహుజన అనే సిద్ధాంతం మీద పోతే మనం ఖచ్చితంగా ఎదిరించి గెలవగలుగుతామని బహుజన అనే సిద్ధాంతాన్ని తీసుకొచ్చి ఉత్తరప్రదేశ్లో రాజ్యాధికారాన్ని తీసుకురావడం జరిగింది. ఈరోజు కూడా మేము అదే సిద్ధాంతంతో ఏకీకరణతోటి ఒకే కులం అనే దాంతో కులాలను దూరం పెట్టి బహుజనులందరినీ ఏకం చేసుకుంటూ మేము పోతా ఉన్నాం. ఈరోజు మేము గ్రామాలలోకి వెళ్ళినప్పుడు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అని పిలువబడే వారందరూ కూడా మేము బహుజనులం అని చెప్పుకోవడం మొదలెడుతారు. వాళ్ళందరూ ఒక్కదాటిగా ఏకమవుతున్నప్పుడు మీరు చూస్తే భారతదేశంలో అత్యధిక ఓట్లు, అత్యధిక జనాభా ఉన్నటువంటి వాళ్ళు కూడా బహుజనులే. కాబట్టి మన ఓటు మనం వేసుకుంటే ఖచ్చితంగా మన రాజ్యాధికారం మనకు వస్తుంది. మన అధికారం మన చేతులు ఉంటే ఖచ్చితంగా మనమే ఇంప్లిమెంటర్స్ అవుతాము, మనమే ఇంకా మన అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంటుందనే నినాదం మీద మేము గ్రామాలలో తిరగడం జరుగుతూ ఉంది. దీన్ని వ్యతిరేకించేవారు కూడా కొంతమంది ఉన్నారు, వాళ్ళు కూడా వ్యతిరేకిస్తున్నారు. వ్యతిరేకించినప్పటికీ కూడా మాకు వ్యతిరేకత కంటే అక్కడ వెళ్ళినప్పుడు మమ్మల్ని రిసీవ్ చేసుకొని ప్రశ్నలు అడిగి అసలు ఏంటిది, ఈ భావజాలం ఏంటి, ఈ బహుజన కాన్సెప్ట్ ఏంటి అని తెలుసుకునే వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు.
అంటే ఒక వేదిక ఏమైనా ఉందా మీకు?
వేదిక అని ఏం లేదు, మేము అంబేద్కర్ గారిని, అంబేద్కర్ భావజాలాన్ని ముందు పెట్టుకొని కాన్షీరామ్ కాన్సెప్ట్ మీద మేము పనిచేస్తూ ఉన్నాం. మేము వేదిక అంటూ పార్టీ అంటూ కానీ వేదిక అంటూ కానీ ఏం లేదండి మాకు.
ఇక్కడికి వచ్చినాక బహుజన అంటాం, ఊళ్ళల్లో మీదే కులం మాదే కులం అనే పరిస్థితి ఉంటుంది. ఈవెన్ రాష్ట్ర రాజకీయాల్లో కూడా అదే జరుగుతుంది.
ఉంటుంది.
కానీ బహుజనులలో కూడా ఎస్సీలలో మళ్ళీ డివిజన్స్ ఉన్నాయి, ఎస్టీలో ఉన్నాయి, బీసీలో ఉన్నాయి. అసలు నిజానికి కూడా బహుజన్ పాలిటిక్స్ సాధ్యం అవుతుందా?
ఇప్పుడు దరిద్రమైనటువంటి వ్యవస్థ ఏంటంటే ఈ కుల వ్యవస్థ. ఇప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ రోజే కుల నిర్మూలన జరగాలని చెప్పి ఒక బుక్ కూడా రాయడం జరిగింది. కుల నిర్మూలన ఎందుకు కావాలనేది కూడా చాలా క్లుప్తంగా చెప్పడం జరిగింది మనకు. అంటే మీరు అనుకున్నది మనకు అవుతుందా అని అంటే దాదాపుగా అంత పెద్ద రాష్ట్రం 72 జిల్లాలు ఉన్నటువంటి ఉత్తరప్రదేశ్లోనే సాధ్యమైనప్పుడు ఒక 31 జిల్లాలో ఉన్న తెలంగాణ రాష్ట్రం సిద్ధ కాదు అనడానికి మేము నమ్మే పరిస్థితుల్లో లేము. ఖచ్చితంగా అవుతుందనే నమ్మకంతోనే మేము ఉన్నాం.
అంటే యూత్ ఇంత చదువుకున్నా కానీ యూనివర్సిటీలో కూడా క్యాస్ట్ ఇంకా బలంగా ఉన్నది. మనం ఇంత చదువుకొని పాలిటిక్స్కి వచ్చేసరికి ఏదో ఒక ఉన్నత వర్గానికి చెందిన నాయకుడిని సపోర్ట్ చేయడము, ఆ నాయకుడు ఏదైతే చెప్తే అది చేస్తూ ఉంటాం. మనం ఒక స్థాయికి పిహెచ్డి పీజీలు చేసి యూనివర్సిటీలో తెలంగాణ మూమెంట్లో అంత చైతన్యంగా పాల్గొన్న మనకు ఇంకా ఒక స్పృహ రావట్లేదు అనేది నేను అనుకుంటున్నా యూత్కి.
మీరు అనుకుంటున్న దాంట్లో కూడా చాలా మటుకు అంటే ఒక 60% ఉండొచ్చు దాదాపుగా. మేము తిరుగుతున్న క్రమంలో మేము చేస్తున్నట్టు ఇప్పుడు నేను ఉస్మానియా యూనివర్సిటీలో పిహెచ్డి స్కాలర్గా ఉన్నాను. మేము ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులతో కానీ లేకపోతే బయట సమాజంతో మేము ఇంకర్లేట్ అయినప్పుడు కూడా వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు చాలా అంటే రాజకీయం మీద ఆసక్తి అనేది చాలా గొప్పగా మార్పు వచ్చింది. ఈరోజు యువకులు రాజకీయాలను శాసించాలనే కోరికతో ఈరోజు ఉవ్విల్లాడుతూ ఉన్నారు. అంటే వచ్చే ముందు ఊరికే యువకులు ఊరికే ఏం రావట్లేదు. ఖచ్చితంగా వాళ్ళకు ఉన్నటువంటి పూర్తి ఆలోచన, వాళ్ళకు ఉన్నటువంటి తెలివితేటలతోటే ఈరోజు రాజకీయంలోకి రావాలనుకుంటున్నారు. మీరు అన్నట్టుగా కొంతమంది అట్లా కూడా జరుగుతూ ఉంది. అంటే ఎవరైతే డబ్బు ఇస్తున్నారో లేకపోతే ఎవరో ఒకరి కింద పని చేసుకుంటూ నాకు ఏదో పదవి వస్తే సరిపోతుంది, పదవి కోసం పనిచేస్తా అనుకునే వాళ్ళు చాలా తాత్కాలికం. వాళ్ళు కూడా కొద్ది రోజులు ఒక 10 సంవత్సరాలు 5 సంవత్సరాల వరకే వాళ్ళు ఉంటారు తప్ప జీవితం మొత్తం శాశ్వతంగా రాజకీయాల్లో ఉండే పరిస్థితి వాళ్ళకు ఉండదు.
గవర్నమెంట్ ఉద్యోగాల విషయాలకు వస్తే కొన్ని క్యాడర్లకు 60 ఏళ్ళకే రిటైర్మెంట్ ఉంటుంది, కొన్నింటికి 65 ఉంటుంది. అంటే ఆ వ్యక్తి చురుగ్గా పనిచేయలేడు, రకరకాల ఆరోగ్య సమస్యలు వస్తాయని చెప్పేసి ఆయన రిటైర్మెంట్ ఇస్తుంది గవర్నమెంట్. మరి దేశాన్ని నడిపించే నాయకులకు, రాష్ట్రాలు నడిపించే నాయకులకు, ప్రజాప్రతినిధులకు ఒక ఏజ్ ఉండాలని చెప్పి ఎందుకు డిమాండ్ చేయట్లేదు? ఒకటి యూత్ అసలు ఇందులో వెనుకబడిపోయారనేది నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మనం ఇంత చదువుకున్నాక కూడా మన మీద ఇంకొక నాయకుడు మాట్లాడితే వానే నాయకుడు అంటాం. ముసలోళ్ళు ఒక 60, 70, 80, 90 ఏళ్ళ వరకు కూడా వాడు అట్నే కూర్చొని ఉంటాడు రాజకీయాల్లో, వాడు జరగడు. ఒకవేళ జరిగినా వాడు కొడుకో కూతురో కోడలో భార్యనో వస్తూ ఉంటారు. వారసత్వ రాజకీయాలు ఒకవైపు, వయసు మళ్ళిన రాజకీయాలు, వాళ్ళ వల్ల ఇంకా దేశం, సమాజం, ప్రభుత్వాలు వెనుకబడిపోతున్నాయి, స్వార్థం పెరుగుతుంది అనేది అనిపిస్తుంది.
నేను ఈ మాటకి మీతో ఏకీభవిస్తాను. నిజంగా అంటే పదవి ఒకసారి రుచిమరిగిన తర్వాత ఆ పదవిని వదులుకునే పరిస్థితిలో ఈరోజు భారతదేశంలోనే లేదు, తెలంగాణలోనే కాదు భారతదేశంలో కూడా ఎక్కడ దాఖలాలు లేవు.
దేశం మొత్తం మాట్లాడుతున్నాం
దేశం మొత్తం ఈరోజు అదే పరిస్థితిలో ఉన్నట్టుంది. అంటే ఇప్పుడిప్పుడే అంటే గత 5-10 సంవత్సరాల నుంచి తెలంగాణ మూవ్మెంట్ స్టార్ట్ అయినప్పటి నుంచి తెలంగాణ ఉద్యమంలో యువకులే ఎక్కువ చురుకుగా పాల్గొనడం జరిగింది. విద్యార్థుల ఉద్యమమే చాలా ఉవ్వెత్తున లేసింది కాబట్టి ఈరోజు తెలంగాణ రావడం జరిగింది. ఆ తెలంగాణ విద్యార్థుల ఉద్యమంతోనే ఈరోజు టీఆర్ఎస్ పార్టీ కూడా అధికారంలోకి వచ్చింది.
కానీ టీఆర్ఎస్ గవర్నమెంట్లో
అంటే ఈ ఉద్యమం తర్వాత ఈ యువకులు విద్యార్థులు యువకులుగా మారడం జరిగింది. ఈ విద్యార్థులంతా యువకులుగా మారినాక అసలు మాకు ఎజెండా ఏంది, మేము దేనికోసం ఉద్యమం చేసినాం, ఈ ఉద్యమం ఎటు పోయింది అంటే ఎన్ని ఉద్యమాలు చేసినా ఎన్ని సాధించుకున్నా కూడా చివరిగా మనకు రాజ్యాధికారం లేకపోతే మనం ఏం సాధించలేమనేది ఈరోజు యువకులలో ఒక పెద్ద చర్చగా మొదలైంది. కాబట్టి ఇందాక నేను చెప్పినట్టుగా ఒక 40% యువకులే ఈరోజు పాలిటిక్స్ని రూల్ చేయడం కోసం వస్తున్నారు. అన్ని పార్టీలు కూడా మీరు అన్నట్టుగా కాంగ్రెస్ కావచ్చు, టీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఈరోజు అన్ని పార్టీలు కూడా యువకులకే ఎక్కువ అవకాశం ఇచ్చే పరిస్థితి కనబడుతుంది.
మొన్న రద్దయిన గవర్నమెంట్లో చూసుకుంటే ఎమ్మెల్యేలను అంతా చూసుకుంటే మనం యువకులు పెద్దగా ఏం అనిపిస్తలేరు కదా మరి.
అనిపిస్తలేరు. అంటే ఇక తెలంగాణ ప్రభుత్వం అనేది మీరు పూర్తిగా ఇప్పుడు విద్యార్థి ఉద్యమం నుంచి వచ్చినటువంటి ఉస్మానియా విశ్వవిద్యాలయంలో విద్యార్థులు చేసిన ఉద్యమం నుంచి వీళ్ళు ఒక పార్టీగా మలుచుకొని వీళ్ళు ఒక రాజకీయంగా ఎదిగి ఈరోజు అధికారంలోకి వచ్చినారు. అధికారంలోకి వచ్చి విద్యార్థులను మర్చిపోయారు. తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డాక ఒక్కరోజు కూడా కనీసం ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చిన దాఖలాలు లేవు.
అలాంటి పరిస్థితుల్లో దాచుకొని బతికినటువంటి పరిస్థితులు అంటే టీఆర్ఎస్ పూర్తిగా అంటే నీతిమాలిన రాజకీయాలు చేసి ఈరోజు అధికారమే మా ఎజెండా, పదవులే మాకు ముఖ్యమనే నినాదంతో వాళ్ళు ముందుకు పోతున్నారు. కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా పదవులకు ఆశపడే వారికే అవకాశాలు ఇస్తారు తప్ప రాజకీయాలను శాసించాలి, రాజకీయాలను ఏదో సమాజానికి ప్రజలకు న్యాయం చేయాలనుకునే వారిని ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు ఇచ్చే పరిస్థితులు లేవు. కాబట్టి మీరు చూస్తున్నటువంటి ఇప్పుడు ఎమ్మెల్యే టికెట్లు కానీ ఎమ్మెల్యేలు కానీ మళ్ళీ వాళ్ళకే వేయడం జరిగింది.
అంబేద్కర్ కాన్షీరామ్ అజెండాగా మేము ముందుకెళ్తున్నామని చెప్తున్నారు కదా, మీరు యువతకి, చదువుకున్న వాళ్ళకి రాజకీయాలు చెప్తూ ఇప్పుడు ఏదైతే ఉన్న రాజకీయాలకు వ్యతిరేకంగా భిన్నంగా, అంటే వయసు మళ్ళీ రాజకీయాలు కాకుండా ఆశ్రిత పక్షపాతం అంటాం, బంధుప్రీతి, వీటన్నిటికి వ్యతిరేకంగా మీరు తీసుకోపోగలుగుతారా?
అవును, ఖచ్చితంగా తీసుకుపోగలుగుతాం, మాకు ఆ నమ్మకం ఉంది.
ఓకే, స్ట్రైట్గా ఒక క్వశ్చన్.
చెప్పండి.
ఈ ఎలక్షన్స్లో భారత రాజ్యాంగం మీద ఒట్టేసి చెప్పాలి,
ఓకే, తప్పకుండా
మనీకి, మద్యానికి, మాఫియాకి, మీడియాకి లొంగకుండా ఓటేస్తాం అంటే మీకు మీ నియోజకవర్గంలో మీకు ఎవరు బాగా చేస్తారు? మీ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే ఏ నాయకుడైనా కావచ్చు, ఆ నాయకుడికి ఓటేసేటప్పుడు ఎలాంటి ప్రభావాలకు లొంగకుండా, ఎలాంటి ఆశలకు మీరు తలవకుండా ఓటేయగలుగుతారా?
తప్పకుండా వేయగలుగుతామండి. ఈరోజు మేమే కాదు, మేము చైతన్యం చేస్తున్నటువంటి యువకులు కూడా ఖచ్చితంగా మీరు అన్న మాట మీద కట్టుబడి రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఒక్క రూపాయి అంటే డబ్బుకు లొంగకుండా, మద్యానికి లొంగకుండా, ఎలాంటి వాళ్ళు ప్రలోభ పెట్టిన వాటికి కూడా లొంగకుండా ఓటేయడానికి సిద్ధంగా అవుతున్నారు, సిద్ధంగా ఉన్నారు, ఓటేస్తారు.
మీరు కూడా ఓటేపియాలి,
మేము కూడా ఖచ్చితంగా ఓటేస్తాము, ఓటు వేపిస్తాం, ప్రజాస్వామ్యాన్ని రక్షిస్తాం ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా
ప్రజాస్వామ్యాన్ని రక్షించాలి, బాబాసాహెబ్ కలలు కన్న రాజ్యాంగాన్ని మనం పరిరక్షించాలి.
కాపాడతాం, ఖచ్చితంగా పరిరక్షిస్తాం.
All the best.
Thank you, thank you so much.